గాజాలో యుద్ధ విరమణకు ఇజ్రాయిల్ అంగీకరించిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. సోమవారం వాషింగ్టన్ వేదికగా జరిగినటువంటి కీలక భేటీలో అమెరికా సూచించినటువంటి 21 సూత్రాల శాంతి ఫార్ములాకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు దాదాపు అంగీకరించారని ఆయన వెల్లడించారు. దీంతో తక్షణమే కాల్పుల విరమణ అమల్లోనికి వచ్చిందన్నారు. హమాస్ కూడా దాదాపు ఒప్పందాన్ని అంగీకరిస్తే గాజా ఇజ్రాయిల్ యుద్ధం ముగిసినట్లేనని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అయితే ఇంకా పశ్చిమాసియాలో త్వరలో యుద్ధం ముగియబోతుందని అంతకుముందు ట్రంప్ ధీమాగా చెప్పారు గతంలో. గాజాలో ఈ పరిణామాలపైన సోమవారం ట్రంప్, నెతన్యాహు సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిపిన తరువాత అమెరికా అధ్యక్షుడు ఒత్తిడి మేరకు ఖతార్ ప్రధాని అబ్దుల్ రహమాన్ దీనికి నెతన్యాహు క్షమాపణలు చెప్పాలని ఆయనకి ఇటీవల ఖతార్పై ఇజ్రాయిల్ దాడులపైన ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి నిరసనలు వ్యక్తమయ్యాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ నేపథ్యంలో నెతన్యాహు ఇజ్రాయిల్ ప్రధాని దిగి వచ్చారని చెప్తున్నటువంటిది. యుద్ధం ఆగుతుంది అని ట్రంప్ క్లియర్గా చెప్తున్నటువంటిది. నమస్తే.